ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని భావిస్తారు. అందుకోసం హైదరాబాద్కు వెళ్లే పని లేకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి నేరుగా మక్కాకు చేరుకునేలా నాటి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. విజయవాడలోనే హజ్ హౌస్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దాన్ని పూర్తి చేయాల్సిన వైసీపీ ప్రభుత్వం అటువైపు కన్నెత్తి చూడలేదు. కూటమి ప్రభుత్వం తప్పక తమ కల నెరవేరుస్తుందని ముస్లింలు ఆశతో ఉన్నారు.
ముస్లింలు బక్రీద్ నెలలో చేసే యాత్రను హజ్ అని, సాధారణ రోజుల్లో చేస్తే ఉమ్రా అని అంటారు. హజ్ యాత్రకు వెళ్లేవారు ఉమ్మడి ఏపీలో హైదరాబాద్లో హజ్ భవనాన్ని వినియోగించుకునేవారు. రాష్ట్ర విభజన తర్వాత కడపలో హజ్ భవనం నిర్మించారు. విజయవాడలో మరో భవనాన్ని నిర్మించాలని ముస్లిం సంఘాల విజ్ఞప్తికి అప్పట్లో చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. 2018లో మే 12న విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కుమ్మరిపాలెం సమీపంలో స్థలం కేటాయించి చంద్రబాబు శంకుస్థాపన చేశారు. అక్కడే మసీదుతో పాటు షాదీఖానా కూడా నిర్మించాలనుకున్నారు. హజ్ హౌస్ అందుబాటులోకి వస్తుందని మైనార్టీలు ఆశలు పెట్టుకున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం వారి ఆశలపై నీళ్లు చల్లింది. కూటమి ప్రభుత్వ రాకతో ముస్లింలలో మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి.
ఒక చిన్న టిగిరాయి కూడా పెట్టకుండా దీన్ని వదిలేయటం చాలా దారుణం. మరి ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం రావటం ఈ రాష్ట్రంలో ముస్లిం ప్రజలంతా కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో హజ్ హౌస్ ఏర్పాటు చేయాలని. సుజనా చౌదరి గారు బీజేపీ పార్టీకి సంబంధించిన మనిషి అయినా ఆయన చాలా సెక్యూర్ భావాలతో ఉండే మనిషి. మేము దగ్గరగా చూసాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో చాలా ఇదిగా ఉంది హజ్ హౌస్, చూసి ఒక మంచి నిర్మాణం చేపడదామని కూడా ఆయన చెప్పడం జరిగింది. హజ్ హౌస్ ఏర్పాటు చేయడం వల్ల గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఇక్కడ నుంచి సైటు, ఇక్కడ చాలా మైనార్టీ ప్రజలు కూడా ఎక్కువగా నివాసాలు ఉండే ప్రాంతం ఇది. తొందరలోనే ఇది ఏర్పాటు అయిద్దని కూడా మేము పూర్తి ఆశతో ఉన్నాం.
టీడీపీ ఉన్నప్పుడు 80 కోట్లు శాంక్షన్ చేసి చాలా ముందడుగు వేశారు. చాలా ఆనందపడ్డాం. కానీ గత ప్రభుత్వం జగన్ గారి గవర్నమెంట్లో కూడా చేస్తారని చాలా ఆశించాం. కానీ అది కార్యరూపం దాల్చలేదు. హజ్ హౌస్ నిర్మాణం చేపట్టడం వల్ల ఒక 3 నెలలు హజ్ సమయం ఉన్నటువంటి 3 నెలలు హజ్ యాత్రికులకి ఉపయోగపడిన మిగతా 9 నెలలు మైనార్టీ పేద ముస్లిం ఆడపిల్లలకు కానీ అలాగే మదర్సా విషయంలో కానీ చాలామందికి ఉపయోగపడిద్ది.
హజ్ భవన నిర్మాణ పనులు చేపట్టాలని గత పాలకులకు మైనార్టీ వర్గాలు ఎన్నిసార్లు విన్నవించుకున్నా నిధులు లేవని దాటవేశారు. హజ్ యాత్ర సమయంలో గన్నవరం, నంబూరు దగ్గర తాత్కాలికంగా షెడ్లు ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్నారు. అక్కడ సరైన సదుపాయాలు లేక యాత్రికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఇక్కడ ఈ హజ్ హౌస్ లేకపోవడం వలన జనాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఒక్కోసారి పోయినసారి నంబూరులో అని పెట్టారు, ఒకసారి గన్నవరం నుంచి వెళ్తున్నారు, హైదరాబాద్ నుంచి వెళ్తున్నారు. చాలా సమకూర్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీన్ని ముందు తీసుకెళ్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాము.
ఏదైతే స్థలాన్ని కేటాయించారో ఆ స్థలంలో త్వరలో హజ్ హౌస్ నిర్మిస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. ప్రతి సంవత్సరం వందల సంఖ్యలో హజ్ యాత్రకు వెళ్తుంటారు, వాళ్ళకి చాలా ఉపయోగపడుద్ది.
ఈ ఒక్క విషయం కాదు, ఏ విషయం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విషయం పట్టించుకున్న పాపాన పోలేదు. ఎంతసేపు వాళ్ళ వరకు పరిమితం అవటం తప్పనిచ్చి ఈ మద్యము, ఇసుక వీటి మీదే ఎక్కడ డెవలప్మెంట్ మీద అసలు దృష్టి పెట్టిన దాఖలాలు లేవు. అలాంటిది హజ్ హౌస్ ఏంటి, మైనార్టీ సంక్షేమం గురించి అసలు పట్టించుకున్న దాఖలా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరగలేదు. ఇప్పుడున్న ఎన్డీఏ కూటమిలో త్వరితగతిన ఈ హజ్ హౌస్ నిర్మాణాన్ని పూర్తి చేస్తారని కోరుకుంటూ.
హజ్ హౌస్ భవనం అందుబాటులోకి వస్తే మైనార్టీ ఆర్థిక సహకార సంస్థ, వక్ఫ్ బోర్డు, హజ్ కమిటీతో పాటు ఇతర మైనార్టీ వర్గాలకు సంబంధించిన కార్యాలయాలన్నీ అందులోనే నిర్వహించుకోవచ్చని ముస్లింలు చెబుతున్నారు.